హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు 9వ తరగతిలో 6వ పాఠం దీక్షకు సిద్ధం కండి. దీక్షకు సిద్ధం. దీక్ష ఎప్పుడు చేస్తాం అబ్బా? ఏమైనా కావాలనుకున్నప్పుడు, కావాలన్నప్పుడు దీక్ష చేస్తాం. కాబట్టి ఇది దేశభక్తి అని గుర్తుపెట్టుకోవాలి. దీక్ష, దేశభక్తి. ఓకే, ఇతివృత్తము. ఇక ప్రక్రియ అంటే కరపత్రం. పెళ్ళికి సిద్ధంగా అండి, పెళ్లి పత్రిక ఇత్తా అన్నట్టు, సిద్ధంగా అండి కరపత్రిక ఇత్తాం అన్నట్టు. ఓకేనా? కరపత్రం. దీక్షకు సిద్ధం కాండి అంటే ఇక దీక్ష చేయడానికి సిద్ధంగా కరపత్రం తీసుకో అని చెప్పుకోవాలి. ఓకే, స్వచ్ఛ భారత్కు సన్నద్ధం కండి. ఇక గిట్ల ఉంటాయి అన్నట్టు. ఓకే, ఇందులో ఏం లేదు, చూద్దాం. పాఠము నేపథ్యం, ఉద్దేశం. ఓకే, తెలంగాణ ఉద్యమం ఈనాటిది కాదు. ఎంతోమంది అమరుల త్యాగాలను చిహ్నంగా సాధించుకున్నదే ఈ తెలంగాణ రాష్ట్రం. ఇది ఉద్యమాల ఫలితంగానే సాకారమైంది. నిన్నటి ఉద్యమానికి ముందే 1969 తెలంగాణ ప్రజాసమితి పేరుతోటి ప్రత్యేక రాష్ట్ర సాధన పోరాటం మొదలైంది. ఆనాటి ఉద్యమ తీరుతెన్నులను తెలుపడం, కరపత్రం యొక్క స్వరూప స్వభావాలను పరిచయం చేయడం ఈ పాఠ్యం యొక్క ఉద్దేశము. ఓకేనా? ఇక ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయరు, షేర్ చేయరు. మీకు తెలుగులోనండి, తెలుగులో సమాసాలు కానీ, అలంకారాలు కానీ, అండ్ అచ్చులు హల్లులు కానీ, సో ఇవి గురువు లఘువులు కానీ, ఇది నా వేలో ట్రిక్స్ ద్వారా చెప్పాను. అంటే మంచి అర్థమయ్యేటట్టు చెప్పాను. మీరు ఒక్కసారి ప్రతి వీడియో మీరు ఒకసారి చూడండి ప్లేలిస్ట్లోకి వెళ్ళి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తే మనకున్నది ఇప్పుడు ఒక్క నెల, ఆ ఒక నెల 16వ తారీఖు కదా. ఈ 16వ తారీఖు అంటే మళ్ళీ ఒక్క నెల 29 రోజులే ఉంటుంది, 30వ రోజు అయిపోయింది. కాబట్టి దయచేసి మనది ఏ రోజు వస్తుందో తెలియదు కాబట్టి గెన్నే లెక్క పెట్టుకోవాలి. మీరు ఒక్కసారి అన్ని ప్లేలిస్టులో చూసుకోండి. ఓకే, ఇంకొకరి మేడం సరిపోతుందా మీ వీడియోస్ అంటే సోషల్ అన్నీ సరిపోతాయండి, తెలుగు కూడా సరిపోతాయి. కాకపోతే సైకాలజీ మాత్రం ఇంకా ఇంకా బిట్స్ని బట్టి ఇంకా చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, తెలుగు కూడా 10th వరకు అయితే 1వ తరగతి నుంచి ఇప్పుడు 10వ తరగతి వరకు తెలుగు సరిపోతుంది. అండ్ సోషల్ కూడా సరిపోతుంది. మీరు బీఎడ్ రాసేది ఉంటాయి. ఇంకా ఎల్పి సెట్ స్కూల్ అసిస్టెంట్కి అయితే ఇంకా బాగా చదవాలి, ఇంకా బాగా డెప్త్ కావాలి. సాహిత్యం ఉంది, సాహిత్యం కూడా ఉన్నాయి మన దగ్గర. సిలబస్ ప్రకారం నేను ప్రాక్టీస్ బిట్స్ చేసిన, కొన్ని చెప్పినా కూడా నేను సిలబస్ ప్రకారం మీరు చూడండి. ఈ తెలుగు, ఈ సోషలు ఇవి సరిపోతాయండి. ఇంకా మీకు ఇంగ్లీష్ అవి నేను చెప్పలేదు కదా. సైకాలజీలో ఇంకా చాలా చెప్పవలసి ఉన్నాయి. కానీ ఎప్పటికైనా 15 మార్కులు సైకాలజీలో ఇప్పుడు ఉన్న వీడియోస్ చూసినా కూడా 15 మార్కులు వచ్చేటట్టు ఉంది. రక్షక తంత్రాల నుంచి ఖచ్చితంగా 2 వస్తాయి. అది ఉంది. ఎరిక్ ఎరిక్సన్ ఇవన్నీ పేర్ల మీద వస్తుంది. అవి కూడా లాజిక్గా చేసినాయి. ఒక్కసారి దయచేసి ప్రతి ఒక్కరూ ఇక ప్రాక్టీస్ బిట్స్ అయితే ఎన్ని ఉన్నాయి చెప్పండి. ఒకటి అది కూడా 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి.
తెలుగు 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 ఉన్నాయి, సోషల్ ఉన్నాయి. ఇక చూడండి, రెండు సబ్జెక్టులను అయితే పర్ఫెక్ట్ అండి. ఒక్కసారి మీరు చూడండి, మీరు ఏ ఎగ్జామ్ రాసినా తెలుగు ఉంది అని అనుకుంటే అందులో ఇవి ఖచ్చితంగా యూజ్ అవుతాయి. యూజ్ అవుతాయా మేడం ఎంట్రన్స్ అంటే? ఎంట్రన్స్లో మీకు తెలుగు సబ్జెక్ట్ ఉందా? ఉంటే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇవి బేసిక్. అది జేఎల్కి కూడా, డిఎల్కి కూడా ఇప్పుడు ఇవి 9th క్లాస్లో నుంచి ఇది ఎల్పి సెట్, స్కూల్ అసిస్టెంట్, జేఎల్కి డిఎల్కి వచ్చేటివి మస్తు ఉన్నాయి. ఓకేనా? ఒక్కసారి దయచేసి ప్లేలిస్టులో ప్రతి ఒక్కరు చూడాల్సిందే. నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ప్లేలిస్టులో చూడాల్సిందే. అవి స్టార్టింగ్ స్టార్టింగ్ చేసినాయి మొత్తం బిట్స్ 9000 బిట్స్ ఉన్న బిగ్ బ్యాంగ్ కూడా చేసిన నేను. ఓకే, తెలుగు సోషల్ ఒకసారి చూడండి. ఓకేనా? మళ్ళీ కామెంట్స్ వస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. శతకోటి వందనాలు అని చెప్తున్నారు. అయ్యో నేను ఇక మురిసిపోతాను, నేను షెట్టు మీద కూర్చుంటాను నేను పోయి. ఓకేనా? మీ ఎనర్జీ ఇలాగే ఉండాలని నన్ను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా డిఎస్సి వరకు. ఓకేనా? ఈ ఒక్క లెసన్ అయిపోతే 10th class ఒక్కటి అయిపోయింది అనుకోండి, ఇక మొత్తం పర్ఫెక్ట్ ఇచ్చినట్టు నేనైతే నా మాట నిలబెట్టుకున్నట్టే. ఓకేనా? అక్కడ నుంచి ఇంకా వేరే ఇక దున్నే చేసుకుందాం మెథడు. ఇవి సైకాలజీ అయితే రెండు రేపటి నుంచి చేస్తాను, కానీ ఇవి తొందర తొందరగా చేసేసుకుందాం. ఆరో పాఠం కదా, ఇంకా 4-5 పాఠాలు ఉన్నాయి, చేసేసుకుందాం. ఓకేనా? మీరు మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు. అండ్ కామెంట్స్ రాస్తున్నా, సబ్స్క్రైబ్ చేస్తున్న, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు ప్రతి దానికి ప్లేలిస్ట్లో ఉండి, ప్లేలిస్టులో సైకాలజీ వేరే ఉన్నాయి, అండ్ తెలుగు వేరే ఉన్నాయి, విద్యా దృక్పథాలు వేరే ఉన్నాయి, పిఐ అండ్ షైన్ ఇండియా వేరే ఉంది, అండ్ న్యూస్ పేపర్ వేరే ఉంది, అండ్ సోషల్ వేరే ఉంది. గిన్ని ఉన్నాయి ప్లేలిస్టులో. ఎందుకంటే 1000 దాటిపోయినాయి కాబట్టి మీకు వెతుక్కోవడానికి చాలా కష్టమవుతుంది కాబట్టి. ఓకేనా? ఒక్కసారి ఒక్క వీడియో చూస్తే మీకు ఏది చూడాలో తెలుస్తుంది, నచ్చితేనే చూసుకోవచ్చు కదా. ఓకేనా? ఈ పాఠము కరపత్రము అనే ప్రక్రియకు చెందింది. కరపత్రము దీక్షకు సిద్ధంగా అండి అని ఒక వ్యక్తి కానీ ఒక సంస్థ కానీ ప్రజలకు అందించాలనుకునే సమాచారాన్ని వీలైనంత సంక్షిప్తంగా ముద్రిత రూపంలో అందించేందుకు వినియోగించే పత్రమే కరపత్రం. అంటే ఒక మనిషి కానీ ఒక వ్యక్తి కానీ, ఇప్పుడు నాకు సంబంధించిందా లేదా ఒక సంస్థకు సంబంధించిందా ఏదైనా విషయము సంక్షిప్తంగా అంటే మొత్తం క్లుప్తంగా ముద్రిత రూపంలో అందించేందుకు వినియోగించే పత్రమే కరపత్రం. ఓకే, దీనిని ఆంగ్లంలో పాంప్లెంట్ అని అంటారు. ఇప్పుడు స్కూల్ పాంప్లెంట్లు బాగా వస్తున్నాయి కదా, మా స్కూల్లో గిజ్ మా ఐఐటి ఉంది, త్రిబుల్ IT ఉంది, ఉన్నది ఈ టెక్నో, ఆ టెక్నో, లా టెక్నో, బీ టెక్నో ఏమేమో ఉన్నాయి కదా. అవన్నీ పాంప్లెంట్లలో వాళ్ళు ఒక సంస్థ కాబట్టి వాళ్ళ స్కూలు అవన్నీ పత్రాలు ఇక మనకు చూపిస్తారు పాంప్లెంట్లో. సో తెలంగాణ హిస్టరీ సొసైటీ తరపున 2009లో వెలువడ్డ పుస్తకము 1969లో ఉద్యమ చారిత్రక పత్రాలు, 1969 నాటి తెలంగాణ ఉద్యమ స్థితిగతులను వెలుగులోకి తెచ్చే కరపత్రాలు ఇందులో ముద్రితమయ్యాయి. ఆ పుస్తకం నుండి తీసుకున్న ఒక కరపత్రమే ఈ పాఠం. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇస్తాడు అంటే, 1969 నాటి తెలంగాణ ఉద్యమ స్థితిగతులు ఏళ్ళ నుంచి తీసుకున్నారు అని అంటాడు. ఏళ్ళ నుంచి తీసుకున్నారు అంటాడు. ఇది క్వశ్చన్. అందుకే నేను క్వశ్చన్ ట్యాగ్ కూడా చెప్తున్నా మీకు ఎక్కడ ఎట్లాంటి వస్తుందని. ఓకేనా? ఇక ఇది ఏం చేస్తారు, ఇక ఇది కూడా 29, 9 9 తొర్ర 9 తొర్ర ఏమంటాం కదా, ఇది కూడా 69, 9 తొర్ర నీ అయ్యా ఏమో అందరు కదా చిన్నప్పుడు అది గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ 9 తొర్ర వేసి అందులో అప్పుడు వెలువడ్డది, ఇప్పుడేమో 69లో మళ్ళీ తొర్ర వేసింది. ఇప్పుడేమో ఎప్పుడైంది 2000 ఎప్పుడు వచ్చింది అబ్బా 14లో వచ్చింది. అప్పుడు తొర్ర వేయలేదు, <laughs> మంచిగానే వచ్చింది. ఇది తొర్ర అది తొర్ర అని గుర్తుపెట్టుకోరు. ఓకే, 1969లో ఆమె 9 తొర్ర వేసింది, ఇటు 6 ఇట్లా 9. ఓకే, ఈడ 9 2009, ఇది కూడా తొర్ర వేసి వచ్చింది. వెలువడ్డ పుస్తకం నుంచి Telangana history society, Telangana history society తరపున 2009లో వెలువడ్డ పుస్తకం. ఓకే, దీర్ఘకాలంగా శాంతియుత ఉద్యమాలు నిర్వహిస్తున్నప్పుడు ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించిన, అణిచివేతకు దిగిన ఉద్యమాలు హింసాయుతంగా మారే అవకాశం ఉన్నది. ముందుగానే అటువంటి పరిణామాన్ని ఊహించిన ఉద్యమ నాయకత్వము పాలకులకు ఎండకడుతూ గాంధీ సిద్ధాంతాలకు అనుగుణంగా ఉద్యమించాలని పిలుపునిచ్చింది. ఇందుకు అనుగుణంగా రూపొందించిన 1969 నాటి కరపత్రంలో వివరాలు ఏమున్నాయో తెలుసుకుందాం. ఓకేనా? దీక్షలన్నీ ఎప్పుడు చేస్తారంటే ఒక్కొక్కసారి ప్రభుత్వానికే వ్యతిరేకంగా చేస్తారు. అవి దాన్ని వాళ్ళను ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసిన దీక్షలన్నీ ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది, తొక్కేయాలనుకుంటుంది. దీక్షకు సిద్ధం కండి. అక్టోబర్ 2న సామూహిక ఉపవాసాలలో సందర్భంలో అవుతాయి, అర్థమవుతుంది ఇది. ఉపవాస దీక్షలతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ధ్యేయాన్ని చాటి చెప్పడానికి, ఆ మహాత్ముని ఆశయాల పట్ల ప్రగాఢ విశ్వాసాన్ని తెలుపడానికి తెలంగాణ ప్రజాసమితి ఆదేశాలను అందజేసింది. గత 9 నెలల నుండి జాతీయుత పద్ధతిలో బ్రహ్మాండమైన ప్రజా ఉద్యమము కొనసాగుతున్న అర్థం చేసుకోలేని సుబేదారుల రాజ్యంలో ఇంకా ఈ నిరసన పత్రాలకు అర్థమేమిటని కొన్ని యువశక్తులు ఆలోచించడంలో అర్థం లేకపోలేదు. ఈ కరపత్రాలు ఎందుకు, ఇది ఎందుకు, ఏంటిది వరుడు, ఏంటిది చేసుడు అని మళ్ళీ అప్పుడు కూడా వెనుక గుంజిన వాళ్ళు ఉన్నారు. మన దాంట్లోనే ఉంటారు అన్నట్టు. బాపూజీ పేరున బతుకుతున్న ఈ బడా మనుషులంతా భక్తిని వదిలేసి భుక్తి మార్గం వెతుకుతున్నారు. తెల్ల రంగు ఛాయలో తమ మాలిన హృదయాలను మరుగుపరుస్తున్నారు. అంటే తెల్ల రంగులో చక్క ఉన్నది మాలిన హృదయాలు, చొక్కలేమో తెల్లగా మలిన హృదయాలు ఉన్నాయి, మరుగు పరుస్తున్నారు. జాతిపిత ప్రబోధాలకు తిలోదకాలిస్తున్నారు. తిలోదకాలిస్తున్నారు. తిలోదకాలు అంటే నశించిపోవడము, అంతం కావడం. ఓకే, తిలోదకాలు. ఓకే, ఆయన అహర్నిశల ఆరాటము తీరని ఆవేదనగానే మిగిలిపోయింది. పగలు రేయి, అహర్నిశలు అంటే ఏంటిది? పగలు రేయి మిగిలిపోయింది. ఒక చోట మత కల్లోలమును, వేరొక చోట హత్యలు, మరొక చోట కాల్పులు. ఇది మన బతుకు. దేశంలోని ప్రతి అంగుళం రక్తంతోనో లేక కన్నీటితోనో తడిసిపోయింది. అందుకు మంచి ఉదాహరణ మన తెలంగాణ. ఆంధ్ర పాలకుల హయాంలో తెలంగాణ వెనుకబడింది. ఆంధ్ర ప్రభుత్వం ఉక్కు పాదాల కింద తెలంగాణ ప్రజలు నలిగిపోయారు. స్వేచ్ఛ కరువైంది. అయ్యో ఉరుము ఉరుస్తుంది బయట, వర్షం వస్తుందో ఏమో మరి. వస్తే ఆయనతో కరెంటు పోతే కట్ అవుతుంది. చెప్పిందే నేను అప్లోడ్ చేస్తా. ఒకవేళ మొత్తం కాకపోతే నెక్స్ట్ చేస్తా. మీరేం వరి కాకండి. ఎప్పుడో బుడుక్కు అని ఆయనతో పోతుంది వీడియో, ఓకేనా? ఎందుకంటే కరెంటు పోతుంది కదా. ఆ ఉరుములు ఉరుతున్నాయి, ఉరుములు గడగడ గడగడ గుడుగుడుగడని. ఆంధ్ర ప్రభుత్వం ఉక్కు పాదాలు, ఉక్కు పాదాలు అంటే జాతీయం అండి. గట్టిగా ఉక్కు పాదాల కింద తెలంగాణ ప్రజలు నలిగిపోయారు, నలిగిపోయారు గట్టి పాదాల కింద. స్వేచ్ఛ కరువైంది. తమ బానిస బంధాలను త్రెంచుకొని ఆత్మగౌరవం కాపాడుకోవడానికి తెలంగాణ జనతా ధర్మయుద్ధం సాగిస్తోంది. జనతా గ్యారేజ్, జనతా అంటే ప్రజలు. తమ ప్రజా పోరాటంలో వందలాది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. వేలాది యువకులు అంగవిహీనులైన వారు, లక్షలాది ప్రజలు సత్యాగ్రహ సమరంలో పోరాడి కారాగారంలో బంధింపబడినారు. అయినా బ్రహ్మ రాక్షసుల పాలనలో సత్యాగ్రహాలను, పికెటింగులకు, ధర్నాలను విలువ లేకుండా పోతుంది. తన ఉపవాస దీక్షతో ఉత్కృష్ట లక్ష్యాన్ని సాధించిన గాంధీ కలల దేశంలో రాబందుల రాచరికం నడుస్తుంది. రాబందుల రాచరికం. మన ఈ శాంతియుత విప్లవాన్ని అంచనా వేయడంలో పొరపాటు జరుగుతున్నది. ప్రశాంతత గంభీర జలధిలోని ప్రళయ పరిశీలన జరగడం లేదు. ప్రజాభిప్రాయానికి మన్నన జరగడం లేదు. రోజు రోజుకు దారుణ హింసాకాండ, రక్తపాతము తెలంగాణ ప్రజలకు కోపోద్రిక్తులను చేస్తున్నది. యువతరం ఆవేశం కట్టలు తెంచుకుంటోంది. అహింసా సిద్ధాంతం పట్ల ఆత్మవిశ్వాసం సడలిపోయే ప్రమాదం ఉన్నది. ఏ ఎండకు ఆ గొడుగు అంటే జాతీయం అండి. ఏ టైంకు గట్ల మాట్లాడేటోళ్ళని ఏ ఎండకు ఆ గొడుగు అని అంటారు. అది జాతీయం అండి, గుర్తుపెట్టుకోవాలి. ఇలా నా మస్తున్నాయి జాతీయాలు. పట్టే శాసన సభ్యులపైన కోపం పేర్కొంటుంది. అందుకే ఎప్పుడు ఒక్కరు చేస్తే రాదు, ఎంతోమంది కృషితోటే వస్తుంది. కానీ పేరు మాత్రం ఒక్కటే వస్తుంది. సో యువత విద్యార్థుల గుండెల్లో ఆరని అగ్ని జ్వాలలు మండుతున్న సంగతిని గురించి పదే పదే హెచ్చరిస్తున్న ముఠా రాజకీయాల కుళ్ళులో కేరింతలొడుతున్న ఈ స్వార్థపరులకు అర్థం కావడం లేదు. అందుకే ఈ అహింస విధానం పట్ల యువశక్తులు అంత ఉత్సాహం ప్రదర్శించడం లేదు. నీతిని, న్యాయానికి, ధ్యేయానికి ప్రాణాలర్పించడానికి సిద్ధమైన సమయంలో శాంతి సందేశాలను, నీతి వాక్యాలను వారి హృదయాలను కలిచివేస్తుందన్నమాట వాస్తవమే. కానీ గాంధీ శత జయంతి సంవత్సరాలలో వారి విధానాలు ఆచరణలో చూపించి నిజమైన భారతీయులమని రుజువు చేయాలని, సత్యహింసల ద్వారా ప్రభుత్వానికి ప్రాలద్రోలిన మనము ప్రజాస్వామిక పద్ధతుల ద్వారా కాసు రాకాసి ప్రభుత్వానికి క్రూలదోసి ప్రత్యేక తెలంగాణ సాధించుకోవాలి. అప్పుడే గాంధీజీ కన్న కలలు ఫలించి తీరుతాయి. ఇంతకాలం నుండి జరుగుతున్న తెలంగాణ ప్రజా ఉద్యమాన్ని ఇకనైనా అర్థం చేసుకుని కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర నిర్మాణానికి ఒప్పుకొనుకుంటే అక్టోబర్ 10 నుండి నిరక్ష దీక్ష ప్రారంభించినట్లు విద్యార్థి నాయకుడు ప్రకటించినాడు. ఈ తీవ్ర పరిస్థితిని కేంద్రం వెంటనే గుర్తించాలి. ప్రత్యేక అక్టోబర్ 10 నుంచి ప్రత్యేక తెలంగాణ సమ్మతిని గాంధీజీ శత జయంతి పేరున చూపించాలి. అదే వారి జన్మదినానికి తగిన కానుక. అందువలనే గాంధీజీ నమ్మిన సత్యాగ్రహాలు, నిరాహార దీక్షలు కార్యక్రమం ప్రజాసమితి చేపట్టడం జరిగింది. ఏ చదువుతుంటే అర్థమవుతుంది, ఏం లేదు, ఇది కొంచెం కొద్దిగానే ఉన్నది. ఓకే, అక్టోబరు 2న మూకుమ్మడి ఉపవాస దీక్షల ద్వారా వారు నమ్మిన సిద్ధాంతానికి పుష్టిని చేకూర్చండి. జాతిపితకు తెలంగాణ ప్రజలు భక్తి ప్రవత్తులతో సమర్పించే కానుకే మన సామూహిక ఉపవాస దీక్ష. అక్టోబర్ 2న ఉదయం 9 నుండి సాయంత్రం 5 గంటల వరకు ఇది వరకు జరిపిన కేంద్రాలలో ప్రజలంతా చేరి ఉపవాస దీక్షల కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి. మన ఆకలి మంటల జ్వాలలో గాంధీ సిద్ధాంతాలు వెలుగులు విరజమ్మాలి, న్యాయం చేకూరాలి, ధర్మం వర్ధిల్లాలి, సత్యమేవ జయతే. ఓకే, తెలంగాణ ప్రజాసమితి విద్యార్థి కార్యాచరణ సమితి. ఓకే, ఒకసారి చూసుకోని మీరు. ఇక్కడ ఇచ్చింది సిరీస్లో అక్కడ పక్కకున్నాయని చెప్పినా కదా నేను. అవి ఏమన్నా ఉంటే నేను చేసిన వీడియోస్ ఉంటే చెప్తలేను, చేయని వీడియోస్ ఉన్నాయి ఏమైనా గ్రామాలు ఉంటే చెప్తున్నా. ఆయన అహర్నిశలు, అహర్నిశలు అంటే ఏంటిది? అర్థాలు రాయమంటాడు. రాత్రి పగలు రాత్రి. ఓకే, ఇక్కడ ఏంటి లక్ష్యం అంటే గమ్యం. ఓకే, జనత ప్రజలు, జనతా గ్యారేజ్. జనత అంటే ఎవరు? ప్రజలు. జనతా గ్యారేజ్ గుర్తుపెట్టుకోరు. ఓకే, ఇక్కడ జాతీయాలు బ్రాకెట్లో ఇవ్వబడిన వాటి నుండి వాటికి ఎదురుగా ఉన్న గల్లలో రాయండి అంటే గల్లలో రాయమంటాడు. సరిపడి జాతీయాలను. ఆశలు వదులుకోవడం, ఆశలు వదులుకోవడం ఏంటిది? తిలోదకాలు ఇవ్వడం. ఆశలను వదులుకోవాలంటే ఇవి గుర్తుండయి రాయాలి. ఆశలు వదులుకోట, తిలోదకాలు ఇవ్వట. ఓకే, బలవంతంగా అణిచివేయటం, ఉక్కుపాదం, బలవంతంగా గట్టిగా పాదం, ఉక్కుపాదం మోపడం, ఉప్పుపాదం మోపడం, మితిమీరిపోవడం, కట్టలు తెంచుకోవడం, అవకాశవాదం, ఏ ఎండకు ఆ గొడుగు. ఆడిస్తే మనకు అర్థమవుతుంది కొంచెం. ఓకేనా? ఇక్కడ వ్యాకరణ అంశాలు ఇక్కడ ఏమి ఇచ్చిండబ్బా? ఈ వాక్యాలలో సంధి పదాలను గుర్తించి ఆ పదాలను విడదీసి సంధి పేర్లు రాయమంటండి. కోపోద్రికులైన కార్యకర్తలకు, కోపోద్రికులు, కోప ప్లస్ ఉద్రికులు ఏమైంది? కోప, ఇక్కడ ఏమొచ్చింది? ఆ వచ్చింది. ఆకు ఊపరమైంది, ఏమైంది? కోపో అయింది, పో అయింది, పో గుణసంధి పో. తర్వాత నమ్మిన సిద్ధాంతాలు ఇక్కడ ఏముంది? ప్రాణాలు అర్పించడం, ప్రాణాలు అర్పించడం, ప్రాణాలు ప్లస్ అర్పించడం ఉత్వ సంధి.
ఇక్కడ ఏముంది? సత్యాహింసలు, సత్య ప్లస్ అహింస, సవర్ణ దీర్ఘ సంధి. ఓకే, ఇవి ఇక్కడ ఈ పదాలకు చెందిన క్రింది పట్టికను పూరించండి. సమాసం పేరు ఇదే. భక్తి, భక్తి ప్రభవత్తులు, భక్తియు ప్రాపత్తియు ద్వంద్వ సమాసము, ధర్మయుద్ధము, ధర్మం కొరకు యుద్ధం. ఇవి చదివిర్రా? ఇవి బైహార్ట్ చేసిర్రా? విభక్తులు ప్రథమ విభక్తి డుమోలు, తృతీయ విభక్తి నున్నల్ అనుకొచ్చి ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి చేతన్ చేతొడంతొన్, చతుర్థి విభక్తి కొరకొన్కై. ఓకే, ఇగో ధర్మం కొరకు యథార్థం రక్తపాతం, రక్తం యొక్క పాతం షష్ఠి, శాంతి సందేశం, శాంతి కోసం సందేశం చతుర్థి, 4 ఎకరాలు, 4 అను సంఖ్య గల ఎకరాలు ద్విగు సమాసం. సంఖ్య వస్తే ఏంది? ద్విగు సమాసం. ఇక్కడ ఏముందబ్బా? సంయుక్త వాక్యాలుగా మార్చి రాయండి అంటాడు. తెలుసు కదా, ఇక్కడ సంశ్లిష్టంగా సంయుక్త వాక్యాలు. వేలాది యువకులు ఉద్యమంలో పాల్గొన్నారు, వేలాది యువకులు కారాగారాలకు వెళ్ళారు. అంటే వేలాది యువకులు ఉద్యమంలో పాల్గొన్నారు, కారాగారాలకు వెళ్ళారు. ఓకే, సంయుక్త వాక్యంలో సమాపక క్రియలు అసమాపక క్రియలుగా మారవు. ఏమైనా ఇక్కడ సమాపక క్రియలు అసమాపక క్రియలుగా మారాయి. ఒక మారాయి కాబట్టి ఇట్లా వస్తాయి. గాంధీ విధానాలను ఆచరించాలి, గాంధీ విధానాల ద్వారా మంచిని సాధించాలి. రెండుసార్లు వస్తాయి కాబట్టి రెండుసార్లు కట్ చేయాలి. గాంధీ విధానాలను ఆచరించాలి, గాంధీ విధానాల ద్వారా మంచిని పంచాలి. ఇవి కట్ చేయాలి. గాంధీ విధానాలను ఆచరించాలి, మంచిని సాధించాలి, అంతే. ఓకే, ఇట్లా రాయమంటే అట్లా రాయాలి, అట్లా రాయమంటే ఇట్లా రాయాలి. మనం ఇక్కడ ఒక బిట్టు, ఇక్కడ ఒక బిట్టు, ఖచ్చితంగా ఇక్కడో బిట్టు, ఇక్కడో బిట్టు, ఈ 5 బిట్టులు ఈ బుక్లోకి వెళ్ళి ఇట్లా రాకుండా వేరే తీయొచ్చు. ఓకేనా? ఇక అయిపోయింది అబ్బా లెసన్. ఇక చెలిమి 7వ లెసన్ ఉంది. ఓకే, ఒకసారి సిరీస్ చూద్దాం, కొంచెమే ఉంది. ప్రక్రియ కరపత్రము ఒక వ్యక్తి లేదా సంస్థ ప్రజలకు అందించే సమాచారాన్ని వీలైనంత సంక్షిప్తంగా రాయడం అంటేనే కరపత్రాలు అంటారు. సో ముద్రణ యంత్రం అందుబాటులోకి వచ్చాక ప్రచారానికి కరపత్రంను విరివిరిగా ఉపయోగిస్తున్నారు. ఆంగ్లంలో పాంప్లెట్గా వ్యవహరించే ఈ కరపత్రం 1-2 పేజీలకు మించి ఉండదు. ఓకే, సాధారణంగా వీటికి తాత్కాలిక ప్రయోజనాన్ని ఆశించి లేదా ప్రజల్లో మార్పుని అవగాహనను ఆశించి తయారు చేస్తారు. ఇట్లా కూడా ఇవ్వచ్చు. సాధారణంగా తాత్కాలిక ప్రయోజనాన్ని ఆశించి చేసే పత్రం ఏ పత్రం? ఈ పత్రం ఇవ్వచ్చు, ఇస్తరి పత్రం ఇవ్వచ్చు, కరపత్రం ఇవ్వచ్చు, ఇంకేదైనా పత్రం ఇవ్వచ్చు. ఓకే, క్వశ్చన్ డాక్టర్ తర్వాత ఇతివృత్తం 1969 తొమ్మిది తొర్రాలే ఉద్యమము చారిత్రక పత్రాలు అనే గ్రంథాన్ని 2009లో ముద్రించిన సంస్థ తెలంగాణ హిస్టరీ సొసైటీ. ఇక్కడ ట్యాగ్ ఒకే క్వశ్చన్ బిట్టు పడే అవకాశం. శాంతియుతంగా సాగే ఉద్యమాలు ఎప్పుడు హింసాత్మకంగా మారుతాయి? అణిచివేతకు గురైనప్పుడు. 1969లో తెలంగాణ రాష్ట్ర సాధనకై పోరాటం చేసిన సంస్థ తెలంగాణ ప్రజాసమితి. తెలంగాణ ప్రజాసమితి ముద్రించిన సంస్థ 2009లో ముద్రించిన సంస్థ తెలంగాణ హిస్టరీ సొసైటీ అండి. History society. Okay, ఇదేమో 1969లో తెలంగాణ రాష్ట్ర సాధనకై పోరాటం చేసిన సంస్థ తెలంగాణ ప్రజాసమితి. దానికి దీనికి చూడు డిఫరెంట్. మహాత్మా గాంధీ మార్గంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం సామూహిక ఉపవాస దీక్షకు పిలుపునిచ్చింది తెలంగాణ ప్రజాసమితి. 1969 ప్రత్యేక తెలంగాణ ఉద్యమం నాటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు? కాసు బ్రహ్మానంది. కాసులెత్తండు బ్రహ్మానంది, కరపత్రము కాసురెడ్డి అని గుర్తుపెట్టుకోరు. కరపత్రము కాసురెడ్డి, దీక్షకు సిద్ధం కండి, కరపత్రము కాసురెడ్డి, బ్రహ్మానందం అన్నట్టు కాసురెడ్డి, కాసు బ్రహ్మానందం అని గుర్తుపెట్టుకోరు. గాంధీ నమ్మిన సత్యాగ్రహాలు, నిరాహార దీక్షల ద్వారా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధ్యమని నమ్మింది తెలంగాణ ప్రజాసమితి. ఓకే, మనిషి భావ స్వేచ్ఛకు సంకేతమైన కరపత్రము ప్రధాన ఉద్దేశము తెలిసిన సమాచారాన్ని అందరికీ తెలపడం. ఓకే, ఇక దాని తర్వాత చెలిమి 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 అన్నట్టు. ఓకే, నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. 7వ తరగతికి వచ్చినాము, ఇంకా కొన్ని ఉన్నాయి, అయిపోతుంది. ఇక దీని తర్వాత 10వ తరగతి స్టార్ట్ అవుతుంది. తొందర తొందర చెప్పేస్తా, రేపు దాదాపుగా చేసే ప్రయత్నం చేస్తా. మీరు మాత్రం తప్పకుండా లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఓకేనా? ఓకే, కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనసు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఎప్పుడు ఇలాగే నన్ను అభిమానిస్తూ ఇలాగే నన్ను ముందుకు తీసుకుపోవాలి, మీ ప్రేరణని నాకు ముందుకు తీసుకుపోవాలి, దాంతో నేను ముందుకు పోతున్నా. ఇప్పుడు ఫ్యాన్ తీసేసి గీ ఎండల ఫ్యాన్ తీసేసి మరి ఎండ ఏం లేదు ఇప్పుడు, కానీ ఉడకపోతుంది మస్తుగా. ఓకేనా? కానీ ఫ్యాన్ తీసేసి చెయ్యాలంటే ఇష్టం, ఇష్టం అంటే అది ప్రేరణ దొరుకుతుంది మీరు రాసే ఏమంటారు దాన్ని కామెంట్స్కి. ఓకేనా? మరి ఇక నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. మీరు ఎట్లయినా అవి రాయాలి, అవి చూడాలి. ఏంటి అబ్బా ప్లేలిస్టులో చూడుర్రి, దయచేసి ప్లేలిస్టులో చూడుర్రి, సైకాలజీ చూడుర్రి, ప్రస్తుతానికి ఉన్నాయి చదువుర్రి. ఇంకా చేస్తున్నా నేను తెలుగు కూడా ప్రస్తుతానికి ఉన్నాయి, ప్రస్తుతానికి ఏం లేవు, అన్నీ ఉన్నాయి. 1వ తరగతి నుంచి నంబర్ ఆఫ్ ఉన్నాయి, మీరు ఒకసారి చూడండి. ఓకేనా? ఎన్నిసార్లు మేడం ఓకే ఓకే అంటే పోదే పోదంటారా? పోతా ఇక పోతాను, అయిపోయింది, కొంచెమే ఉన్నది ఇది, ఓ 20 నిమిషాలు కూడా లేదు ఇది. ఆడు ఉరుముతుంది, ఉరుములు ఉరుస్తున్నాయి, మెరుపులు మెరుస్తున్నాయి, కరెంటు పోతుంది, ఆయన తన వీడియో కూడా పోతుంది. ఓకే, బాయ్ అండి. Good morning, good evening, good afternoon చెప్పిన వాళ్ళకు మళ్ళీ చెప్తున్నాను, చెప్పని వాళ్ళకు కూడా చెప్తున్నాను. దయచేసి మీరు లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. మీకు.
తెలుగు గ్రామరు అన్ని వీడియోస్ చిన్న చిన్నగా ఉన్నాయి చూడుర్రి, ఏదన్నా కొంచెం అన్నా అర్థమవుతుంది. 10 చదివితే మీకు 4, 5, 6 అన్నా అర్థమవుతుంది. ఓకే, ప్రాక్టీస్ కూడా చేయండి. సాహిత్యం కూడా ఆల్మోస్ట్ నేను మొత్తం చూసి చేసిన. ఎల్పి సెట్ సిలబస్ నా దగ్గర ప్రతి ఒక్క సిలబస్ ఉంది. ఆ సిలబస్ని చూసుకుంటూనే టిక్కులు పెట్టుకుంటే ప్రాక్టీస్ బిట్స్ చేసిన నేను. ఓకేనా? ఓకే, ఇంకా చేసే మస్తుగా ఉన్నది కానీ ఇక నాకు శాత కావాలి కదా. ఓకే, నాకు టైం ఉండాలి కదా. ఓకేనా? Thank you for watching. Bye, take care. Comments రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనసు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇట్లనే కామెంట్స్ రాస్తూ ఉండండి, కానీ లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఇంకా ముందుకు పోతుంది. అదే అంటాను కదా, నేను ఎక్కడో ఉండాలనుకుంటున్నా, మీరు ఎక్కడో నన్ను తీసుకుపోతారు. <laughs> ఓకేనా? ఓకే, మీ మాట బాగుంది, మీ మోటివేషన్ బాగుంది అని చెప్తున్నారు. నా మోటివేషన్కి అయితే మస్తు మంది మెచ్చుకుంటారు. Thank you so much అండి. మీ మాటల్లో ఏదో ఉంది మేడం అని అంటున్నారు. దేవుని దయ, మోటివేషన్ కూడా దేవుని దయ, మాట్లాడే భాష కూడా దేవుని దయ. ఏది మన సొంతం కాదు ఇది. ఓకేనా? ఇవన్నీ దేవుండే సహజ సిద్ధంగా వచ్చేటివి. ఓకేనా? ఏం లేవు, <clears throat> దేవుడు అనుకుంటేనే వస్తాయి అన్నీ. ఓకే, మనకు వచ్చే భాష, మనం మాట్లాడే మాట, మనం మాట్లాడే తీరు కొన్ని తల్లిదండ్రుల నుంచి వస్తాయి. ఇవన్నీ టాలెంట్ అనుకోను, దేవుడి దయని అంతే మనకు వచ్చింది. ఓకేనా? Thank you so much అండి. మోటివేషనల్ వీడియోస్ మీ చాలా బాగున్నాయని రాస్తున్నారు. Thank you, thank you, thank you so much. Okay, ఇంకొకటి ఎవరో రాసిరండి, అది కూడా నేను చెప్తా. అదే నాకు చిన్న బాబు ఉన్నాడు, మీ యొక్క వీడియోస్ చూస్తే అంటే ఇప్పుడు తెలుగు చూస్తే సరిపోతుందండి టెట్కి, అండ్ సోషల్ కూడా చదివితే సరిపోతుంది. నేను చేసినవి ఇప్పుడు అవి సగం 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 సగమే ఉన్నాయి, మొత్తం సైకాలజీ చేయలేదు నేను. ఓకే, అండ్ సైన్స్ 10 చేసాను నేను. ఓకే, ప్రాక్టీస్ మాత్రం తెలుగు మొత్తం ఉన్నాయి. ఓకేనా? మీరు ఎంట్రన్స్ రాసిన ఇంకో డౌట్ అడిగారు కదా, ఎక్కడైనా మీకు ఎంట్రన్స్లో తెలుగు ఉందంటే ఇది బేసిక్ అంతే. శతకాల నుంచి అయితే మస్తు వస్తాయి, చూడండి ఒకసారి. ఓకేనా? ఈ 1 to 10 కదానండి, 1 to 10th కదా బేసిక్. అక్కడి నుంచే హల్లులు, అక్కడి నుంచే అక్షరాలు, అక్కడి నుంచే వాక్యాలు, అక్కడి నుంచే అర్ధ విపరిమాణాలు, అక్కడి నుంచే కచట తప్పలు, గసడదవలు, ఇవన్నీ. ఓకేనా? అక్కడి నుంచే తేట తీగి, సీసము, ఇవన్నీ ఇక్కడి నుంచే ఉంటాయి కాబట్టి ప్రతిదానికి ఇక్కడే ఉంటాయి. ఓకేనా? ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. సింగిడి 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 అంటే ఇంద్రధనసు, ఇంద్రధనసు విరిసింది ఏడడుగులు నడవాలా. ఓకే, బాయ్ అండి, టేక్ కేర్.